గుహుని రాజ్యంలో బసచేసిన శ్రీరాముడు రాత్రి గడిచిన తర్వాత ఉదయపు వేళ లక్ష్మణునితో, నాయనా, ఈ గంగానదిని దాటి అవతలి తీరానికి చేరుకుందాము, తగిన ఏర్పాట్లను చూడు అని అన్నారు. లక్ష్మణుడు నిషాదరాజు అయిన గుహుని, రథసారథి అయిన సుమంత్రునిని పిలిచి, అన్నగారి మాటలను మీరు కూడా విన్నారు కదా అని పలికి గుహుని ద్వారా చక్కని దృఢంగా ఉన్న ఒక మంచి నావను రేవు దగ్గర సిద్ధంగా ఉంచారు. శ్రీరాముడు గుహునితో, మాకు చక్కగా సహాయపడ్డావు, ఈ గుణపము గంపా మొదలగు వాటిని పడవలోనికి చేర్చుము అని కోరారు. తరువాత ఆ రామలక్ష్మణులు కవచములను అమ్ముల పొదులను ధరించి నడుములకు ఖడ్గములను కట్టుకుని ధనుస్సులను ధరించినవారై సీతాదేవితో కూడి గంగానది రేవునకు చేరుకున్నారు. అప్పుడు సుమంత్రుడు శ్రీరాముని వద్దకు చేరి వినయముతో నమస్కరించి, నేను ఏమి చెయ్యవలనో చెప్పండి అని అన్నాడు. అప్పుడు శ్రీరాముడు, ఓ సుమంత్ర, వెంటనే తిరిగి రాజుగారి వద్దకు వెళ్ళు. అచట జాగ్రత్తగా ఆయన్ని కనిపెట్టుకుని ఉండు. మేము గంగాతీరం వరకు రథముపై ప్రయాణం చేశాము. ఇక ఇక్కడ నుండి కాలినడకతో వనాలకు వెళ్తాము. నీవు తిరిగి వెళ్ళు అని అన్నారు. అప్పుడు సుమంత్రుడు వ్యాకులపడిన మనస్సుతో ఆ రఘునందనునితో, ఓ రామా, నీవు ఒక సామాన్య మానవుని వలె వనవాసం చేయవలసి వచ్చింది. ఇది విధి నిర్ణయం. దీనిని ఈ లోకంలో ఎవ్వడూ అతిక్రమించలేడు. బ్రహ్మచర్యవ్రత పాలనము, వేదశాస్త్ర అధ్యయనము, మృదు స్వభావము, రుజు ప్రవర్తన మంచి ఫలితాలనిచ్చేవి అని శాస్త్రములు చెబుతున్నాయి. కాని ఈ శుభలక్షణములన్నీ కలిగిన మీరు ఈ వనవాస దుఃఖాలకు లోనయ్యారు. దీనిని బట్టి చూస్తే అవి ఎంతవరకు మంచి ఫలితాలనిచ్చేవో తెలియలేకున్నాను. మేము ఎంతగానో దురదృష్టవంతులము. మీరు మమ్ములను వదిలి వెళుతున్నారు. ఇక మేము పాపాత్మురాలైన కైకేయి వద్ద అణిగివణిగిపడి దుఃఖాలను అనుభవించవలసి ఉంది అని శ్రీరామునితో పలుకుతూ చాలాసేపు కన్నీరు మున్నీరుగా ఏడ్చాడు. అప్పుడు శ్రీరాముడు, ఓ సుమంత్ర, నా దృష్టిలో ఇక్ష్వాకు వంశజులకు నీవంటి మిత్రుడు మరొకడు లేడు. దశరథుని దుఃఖాన్ని తొలగించే బాధ్యత నీదే. ఆ మహారాజు చాలా వృద్ధుడు, పైగా శోకభారముచే కొంగిపోయి ఉన్నాడు. ఆయన కైకేయిని సంతోషపెట్టడానికి ఏ ఏ పనులను అప్పగిస్తాడో వాటన్నింటినీ సాదరంగా నిర్వహించు. వృద్ధుడైన మహారాజుకు ఈ మాటలను చెప్పు. అయోధ్యను విడిచి వనములలో నివసించవలసి వచ్చినందుకు నేనుగాని, లక్ష్మణుడుగాని, సీతాదేవిగాని బాధపడుటలేదు. పదునాలుగు సంవత్సరాల వనవాస దీక్షను పూర్తిచేసుకొని తిరిగి వచ్చి మీ సమక్షంలో ఉంటాము అని మహారాజుతో పలుకు. ఓ సుమంత్ర, నేను అందరి క్షేమ సమాచారములను గురించి అడిగినట్లు తెలుపు. నేను, సీత, చిన్నారి లక్ష్మణుడును కౌసల్యామాతకు పాదాభివందనాలను ఆచరించినట్లు చెప్పు. తాతగారి ఇంటి నుండి భరతుని అయోధ్యకు తీసుకువచ్చి రాజుగారి కోరిక ప్రకారము అతన్ని యువరాజు పట్టాభిషిక్తుని చెయ్యి. తరువాత భరతునితో తల్లులందరితో సమాన గౌరవంతో ప్రవర్తించమని, తండ్రిగారి కోరిక ప్రకారము యువరాజువై రాజకార్యాలను నెరవేర్చుమని చెప్పు. ఇక నీవు అయోధ్యకు తిరిగి వెళ్ళు అంటూ శ్రీరాముడు పలికిన మాటలను విని సుమంత్రుడు దిగులుపడి, రామా, నీ ఎదబాటు వలన అయోధ్యానగరము పుత్రుని కోల్పోయిన తల్లిలాగా వ్యాకులపాటునకు లోనైంది.
నీవు లేకుండా అట్టి అయోధ్యకు నేను ఎలా వెళ్ళగలను? నీవు లేకుండా నేనొక్కణ్ణే రథముతో తిరిగి వెళ్ళితే ప్రజలు దానిని చూసి నీవు బయలుదేరినప్పుడు చేసిన ఆర్తనాదాల కంటే నూరు రెట్లు ఎక్కువగా హాహాకారాలు చేస్తారు. ఈ ఉత్తమాశ్వాలు నీవు కాని సీతాలక్ష్మణులు కాని రథమునందు ఉన్నప్పుడే దానిని లాగుతాయి. నీవు లేకుండా నేను అయోధ్యకు వెళ్ళలేను. మీరు నన్ను విడిచి వెళ్ళిన మరుక్షణమునే నేను రథముతో కూడా అగ్నిలో ప్రవేశిస్తాను. స్వామీ, వనంలో మీతో కూడి నివసిస్తూ మీ ఆజ్ఞలను తలదాల్చి మీకు ఉపచారములను చేస్తూ వనవాస దీక్ష ముగిన తరువాత ఈ రథము మీదే నిన్ను అయోధ్యా నగరానికి తీసుకుని వెళ్ళవలనని నా కోరిక. దయతో నన్ను నీవెంట రానివ్వు అని వేడుకున్నాడు. అప్పుడు శ్రీరాముడు, నాపై నీకుగల సాటిలేని భక్తి నాకు తెలుసు. అయితే నిన్ను అయోధ్యకు పంపుటలో గల కారణాలను చెబుతాను విను. నీవు ఒక్కణ్ణివే అయోధ్యకు వెళితే నిన్ను చూసి కైకేయి నిజంగానే శ్రీరాముడు వనములకు చేరినాడు అని పూర్తిగా నమ్ముతుంది. అంతేకాక మహారాజు అబద్ధాలు వాడు కాదని గ్రహిస్తుంది. భరతుని పాలనలో సురక్షితంగా ఉన్న ఆ విశాల రాజ్యంపై సంతోషంగా తన అధికారాన్ని చూపిస్తుంది. నిన్ను అయోధ్యకు పంపుటలో నా ప్రధాన లక్ష్యం ఇదే. నా తృప్తికోసమైనా అయోధ్యకు ఈ రథంపై వెళ్ళు అంటూ సుమంత్రుణ్ణి ఓదార్చారు. తరువాత అతడు గుహునితో, ఓ నిషాదరాజా, ప్రస్తుతం ఈ జనసమ్మర్దము గల ఈ ప్రదేశంలో నేను ఉండకూడదు. తండ్రికి ఇహపరలోక లాభాలు ప్రాప్తించుటకై నేను తాపసులు పాటించే నేలపై పడుకోవడం, పండ్లు దుంపలు ఆహారముగా తీసుకోవటం మొదలగు నియమాలను స్వీకరించి సీతాలక్ష్మణుల సహకారంతో జడలను ధరించి వనములకు వెళతాను. కావున వెంటనే మర్రిపాలను తెప్పించుము అని కోరారు. దీర్ఘబాహువు నరశ్రేష్ఠుడయ్యైన శ్రీరాముడు జటాధారి అయ్యారు. ఆ రామలక్ష్మణులు నారచీరలను జడలను ధరించి ఋషులు వలె శోభించారు. ఓ నిషాదరాజా, చతురంగ బలములు, ఖజానా, కోట, దేశము వంటి వాటి రక్షణలో జాగరూకుడవై ఉండు. రాజ్యమును కాపాడుకొనుటం మిక్కిలి కష్టసాధ్యమైన విషయం అని పలికి సీతాలక్ష్మణులతో కలిసి బయలుదేరారు. పడవను ఎక్కిన తర్వాత శ్రీరామచంద్రుడు బ్రాహ్మణులు క్షత్రియులు జపించే దైవీం నామం అనే మంత్రాన్ని జపించారు. సీతారామలక్ష్మణులు ఆ పవిత్ర గంగానదికి ప్రీతితో నమస్కరించారు.
పడవ గంగానదీ ప్రవాహము యొక్క మధ్యభాగమునకు చేరినప్పుడు సీతాదేవి దోసిలియొగ్గి గంగాదేవిని ప్రార్థించింది. ఓ గంగాదేవి, శ్రీరాముడు క్షేమముగా వనవాసమును ముగించుకొని అయోధ్యాధిపతి అయిన తరువాత నేను నిన్ను మరల దర్శించి నమస్కరించుచూ ప్రస్తుతిస్తాను. అంతేకాదు, నీకు సంతృప్తిని కూర్చుటకు బ్రాహ్మణోత్తములకు లక్ష గోవులను, అమూల్యములైన వస్త్రములను సమర్పించి కమ్మని పదార్థములతో వారికి అన్నదానం చేస్తాను. నా ఎడ దయచూపించు. నీ తీరములయందు సుప్రతిష్ఠితలయ్యున్న సమస్త దేవతలను, మణికర్ణికాది పవిత్ర ఘట్టములను, కాశీమొదలగు క్షేత్రములను సేవిస్తాను అంటూ ప్రార్థించారు.
పడవ ఒడ్డునకు చేరగానే శ్రీరాముడు సీతాలక్ష్మణ సమేతుడై పడవ నుండి దిగి వనములకు బయలుదేరారు. శ్రీరాముడు లక్ష్మణునితో, ఓ లక్ష్మణ, జనసంచారము గల ప్రదేశములలో, నిర్జన ప్రాంతములలో నీవు రక్షణ విషయంలో జాగ్రత్తగా ఉండు. నీవు ముందు నడుచుచుండుము, నీ వెనువెంట సీత నడుచును. నిన్నూ సీతను కాపాడుచు నీ వెనుక నేను నడుస్తాను. తమ్ముడా, ఇక్కడ మనము పరస్పరము రక్షించుకొనుచుండవలెను. ఇంతవరకు నిజమైన కష్టపరిస్థితులు ఏవీ ఎదురుకాలేదు. ఇక మీదట అట్టి సంఘటనలు ఎదురుపడవచ్చు. నేటి నుండి సీతాదేవికి వనవాస కష్టములు ఎలా ఉంటాయో తెలుస్తాయి. వనములలో జనసంచారమే ఉండదు. విహరించుటకు ఉద్యానవనములు ఉండవు. దారులన్నీ ఎగుడు దిగుడుగా ఉంటాయి. ప్రమాదకరములైన గుంతలుంటాయి. లక్ష్మణుడు ముందు, తరువాత సీతాదేవి, ఆమె వెంట శ్రీరాముడు నడవసాగారు. రామలక్ష్మణులు ఇరువురు ఆ వనములలో క్షత్రియ ధర్మమును అనుసరించి ఆశ్రమవాసులకు హానిని కలిగించే మృగములను వేటాడారు. సాయం సంధ్యమున కందమూల ఫలములను తీసుకొని వచ్చి సీతతో కూడి ఒక చెట్టు నీడకు చేరారు. శ్రీరాముడు ఆ చెట్టు మొదలును ఆశ్రయించి సాయం సంధ్యోపాసన చేసి లక్ష్మణునితో, ఓ లక్ష్మణ, పల్లెలను దాటివచ్చిన మొదటి రాత్రి ఇదే. కనుక నేటి నుండి ఏమాత్రమూ ఏమరుపాటు లేక రాత్రివేళలయందు కూడా జాగ్రత్తగా ఉండాలి. శ్రీరాముడు నేలపై కల్పించుకున్న గడ్డిపరుపుపై చేరి లక్ష్మణునితో, నాయనా లక్ష్మణ, మహారాజు ఈ సమయంలో చాలా పరితపిస్తూ పరుపుపై పడి ఉంటారు. కైకేయి మాత్రము చాలా సంతోషించి ఉండవచ్చు. మహారాజును ఆదుకొనేవారు ఇప్పుడు ఎవరూ లేరు. పైగా అతడు వృద్ధుడు. ఇప్పుడతడు కైకేయి చేతిలో కీలుబొమ్మ. మహారాజు యొక్క నిస్పృహ స్థితిని పరిశీలించి చూడగా ధర్మార్థముల కంటే కామముదే పై చెయ్యి అని నాకు అనిపిస్తోంది. ఓ లక్ష్మణ, తాను చెప్పినట్లు వినే పుత్రుణ్ణి ఎంతటి మూర్ఖుడైనా ఒక స్త్రీ మాటలు విని పరిత్యజించునా? సుఖసంతోషాలతో హాయిగా జీవిస్తున్న ప్రజలు ఉన్న విశాల కోశలదేశానికి మహారాజు అయి భరతుడు భార్యతో కలిసి సర్వసుఖములు అనుభవించనున్నాడు. నిజంగా ఆ కైకేయి సుతుడు ఎంతటి భాగ్యశాలి కదా! మహారాజేమో వయస్సు మళ్ళిన వృద్ధుడు, నేనేమో అడవుల పాలయ్యాను. అతడొక్కడే సమస్త రాజ్యమును తిరుగులేని ప్రభువు అవుతాడు. పురుషార్థములలో అతి ముఖ్యమైన ధర్మార్థములను గాలికి వదిలి కామపరతంత్రుడై ఉండేవాడు దశరథ మహారాజులాగా ఇలా దుఃఖాల పాలవుతాడు. ఇది నిజం. కైకేయి రాజ్యాధికారము ప్రాప్తమవ్వడం వల్ల గర్వంతో మంచి చెడ్డలు మరచి కౌసల్యాజననిని సుమిత్రామాతను బాధలకు గురి చెయ్యదు కదా. ఓ లక్ష్మణ, నా కారణముగా తల్లి సుమిత్రాదేవికి కష్టములు కలగకూడదు. అందువల్ల నీవు పరిస్థితులను గ్రహించి వేకువజామునే ఇక్కడి నుండి బయలుదేరట మంచిది. సీతతో కలిసి నేనొక్కడ్నే దండకరణ్యాలకు వెళతాను. ఓదార్చువారు లేక పరితపిస్తున్న కౌసల్యామాతకు కూడా నీ వల్ల కొంత ఊరట కలుగుతుంది. కౌసల్యాదేవి చాలా శ్రమలతో తన చేతుల మీద ఎంతో కాలం నన్ను సుకుమారముగా పెంచి పెద్దచేసింది. ఆమె కష్టాలు ఫలించే తరుణములో నేను ఆమెకు దూరమయ్యాను. ఛీ, మాత కౌసల్యాదేవికి నేను అంతులేని శోకమునే మిగిల్చాను. మాతాపితృసేవాభాగ్యములకు నోచుకోని నా వంటివాడికి ఏ సాధ్వీ జన్మనియ్యకూడదు. కౌసల్యామాతపై నాకంటే ఆమె పోషణలో పెరిగిన గోరువంకకే ప్రేమ ఎక్కువ అని నేను తలుస్తాను.
ఎందుకంటే ఆ గోరువంక అక్కడ చిలుకతో, ఓ చిలుక, నీవు శత్రువు యొక్క పాదమును కొరుకుము అని పిల్లి నెపముతో కైకేయి పాదమును కొరికివేయమని పలుకుతూ ఉండేది. అమ్మమీద ప్రేమగలదై అగుట చేతనే ఆ గోరువంక అలా పలుకుతూ ఉండేది. ఒక పక్షి అయిన గోరువంక తనను పెంచి పోషించిన కౌసల్యామాతపై గల ప్రేమతో ఆమెకు అపకారం తలపెట్టిన కైకేయి మీద తన తీవ్ర కోపాన్ని ఇలా ప్రకటించేది. నేను ఆమెకు కొడుకుగానయ్యుండి ఆమెకు ద్రోహం చేయుటకు అడిగిన కైకేయును పల్లెత్తు మాట కూడా అనలేదు కదా. నా వంటి పుత్రుణ్ణి కలిగియుండి తల్లి కౌసల్యాదేవి పుత్రులు లేనిదానిలాగా విలపిస్తున్న దురదృష్టవంతురాలు. ఇట్టి దుఃఖస్థితిలో ఏమాత్రమూ తోడ్పడలేని నేను ఆమెకు పుత్రుణ్ణివై ఉండి ఏమి ప్రయోజనం? ఓ లక్ష్మణ, నిజంగా నేను కోపించినచో ఒక్కడనే ధనుర్బాణములను చేతబట్టి ఆ అయోధ్యనే కాదు సమస్త భూమండలాన్ని వశం చేసుకోగలను. కాని అకారణముగా పరాక్రమము ప్రకటించుట తగదు కదా. ధర్మానికి భయపడి నేను వెనుకాడుకున్నాను. శ్రీరాముడు లక్ష్మణునితో ఆ నిర్జనవనంలో ఇలా అనేక రకాలుగా కరుణాపూరిత మాటలు పలికి కన్నీరు పెట్టి మిన్న ఉన్నారు. అన్నను లక్ష్మణుడు ఓదార్చసాగాడు. ఓ ధనుర్ధారుల్లో మేటి అయిన ఓ ప్రభూ, నీవు అయోధ్యను విడిచి వచ్చిన తరువాత ఈనాడు ఆ పురము చంద్రుడు లేని రాత్రిలాగా తేజోవిహీనమయ్యుంటుంది. ఓ రామా, నీవు ఈ విధంగా శోకించుట ఏమాత్రమూ తగదు. నీవు ఈ విధంగా శోకిస్తే సీతాదేవికి నాకు బాధగా ఉంటుంది. నీవు లేనిచో తండ్రి అయిన దశరథ మహారాజునుగాని, తోబుటువైన శత్రుఘ్నునిగాని, కన్నతల్లి అయిన సుమిత్రాదేవినిగాని చూడలనుకోను. ఇంత ఎందుకు, నీవు లేని స్వర్గము కూడా నాకు అక్కరలేదు. తరువాత శ్రీరాముడు లక్ష్మణుడు పలికిన సముచిత మాటల సావధానంగా విన్నారు. వనములలో తనతో కలసి ఉండటానికి లక్ష్మణునిని అనుమతించారు. తరువాత మహాబలశాలులైన ఆ రామలక్ష్మణులు ఆ నిర్జన వనప్రదేశమున ఎట్టి భయముగాని తొట్రుపాటుగాని లేకుండా సంచరించసాగారు. ఈ వీడియో ఇంతటితో సమాప్తము. తరువాతి భాగంతో మళ్లీ కలుస్తాను. జై శ్రీరామ్.